హాయ్ అందరికీ, once again welcome back to our channel Super Fast News. A P రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్రాంతి కానుకగా చంద్రన్న కానుక ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్లబోయే ముందు మీరు గానీ మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏపీలో ఉండే ప్రజలకు సంక్రాంతి కానుకలు ఇవ్వనున్నారు. దానికి సంబంధించి కొన్ని కానుకల లిస్ట్ వచ్చింది. అయితే ఆ లిస్టులో ఏమేం సరుకులు ఉన్నాయో మనం తెలుసుకుందాం. అయితే ఆ లిస్టులో కేజీ గోధుమ పిండి, అరకిలో చొప్పున బెల్లం, పామాయిల్, శనగపప్పు, కందిపప్పు, వంద గ్రాముల నెయ్యి, అలాగే ఆడవాళ్ళకి సంక్రాంతి కానుకగా రెండు పట్టు చీరలు మరియు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తారా లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ఇస్తారా అనేది చూడాల్సి ఉంది. గత ప్రభుత్వంలో భాగంగా ఏమీ ఉండేవి కావు. అయితే గత వైసీపీ ప్రభుత్వం చంద్రన్న కానుక పూర్తిగా ఎత్తివేసింది. అయితే టీడీపీ పాలనలో పండుగ వేళ కొన్ని సరుకులను లబ్ధిదారులకు అందించేవారు. క్రిస్టమస్, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా అంటూ అవసరమైన సరుకులు రేషన్ షాపుల ద్వారా ఇచ్చేవారు. వైసీపీ ప్రభుత్వం వాటిని పక్కన పెట్టి కేవలం బియ్యం, పంచదార, కందిపప్పు మాత్రమే పంపిణీ చేసేది. చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పేద మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు కానుకల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సంక్రాంతికి చంద్ర కానుక అందజేస్తారా లేదా అనే ప్రశ్నలు వ్యక్తం అవుతున్నాయి. క్రిస్మస్ కానుకను మర్చిపోయిన కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకనైనా ఇవ్వాలి పలువురు లబ్ధిదారులు కోరుతున్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు పండుగల వేళ కానుకలు అందించింది. అప్పట్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పదహారు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఎనిమిది రేషన్ కార్డులుండగా ముప్పై శాతం మందికి క్రిస్టమస్ కానుకలను అందించారు. మిగిలిన సుమారు పదకొండు లక్షల యాభై ఐదు వేల మందికి సంక్రాంతి కానుకలను అందించారు. జిల్లా వ్యాప్తంగా రెండూ కలిపి ఎనిమిది వందల ఇరవై ఐదు టన్నుల రెండు వందల డెబ్బై తొమ్మిది కేజీల కందిపప్పు, పదహారు లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక కేజీల పామాయిల్, పదహారు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఎనిమిది కేజీల గోధుమ పిండి, ఎనిమిది వందల ఇరవై ఐదు టన్నుల రెండు వందల ఎనభై కేజీల శనగపప్పు, ఎనిమిది వందల ఇరవై నాలుగు టన్నుల తొమ్మిది వందల ఇరవై మూడు కేజీల బెల్లం, పదహారు లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల పది గ్రాముల నెయ్యి ప్యాకెట్లను అందించారు. అలాగే ఒక్కో రేషన్ కార్డుదారునికి రెండు వందల ఎనిమిది రూపాయల పైసలు విలువ చేసే కేజీ గోధుమ పిండి, అరకిలో చక్కెర, అరకిలో చొప్పున బెల్లం, పామాయిల్, శనగపప్పు, కందిపప్పు, వంద గ్రాముల నెయ్యి ఒక సంచిలో అందజేసేవారు. ఈ సంక్రాంతికి అనుమానమే. అయితే ఈ సంక్రాంతికి ప్రత్యేక కానుకలు లేనట్లేనని తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి ప్రకటనలు చేయలేదు. ప్రజలు సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మవద్దని చెప్తున్నారు. అన్ని ఊహాగానాలు మాత్రమే. Thanks for watching. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.